హాయ్ అందరికీ, అంజీ విజన్కు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, నేను ఒక కొత్త కుక్కను చూశాను. ఆల్రెడీ మీకు తెలుసు, కానీ ఇదేనా అని మీరు అనుకుంటారు. అయితే నేను మాత్రం ఎప్పుడు చూడలేదు, dog షోలలో మాత్రమే చూశాను. కానీ ప్రత్యక్షంగా చూడడం మాత్రం ఇదే నా ఫస్ట్ టైం. మహబూబ్ నగర్ వెళ్ళినప్పుడు స్టేడియం గ్రౌండ్ దగ్గర greatdanedogను చూశాను. అనుకోకుండా ఒకసారి చూసే వరకు నా కళ్ళు చెదిరిపోయాయి. చాలా అద్భుతం అనిపించింది, amazing అనిపించింది. ఎందుకంటే పొడవాటి కాళ్ళు, భారీ శరీరము, పెద్ద నోరు, వాటి కళ్ళు స్పెసిఫిక్గా ఉండడంతో నాకైతే ఆశ్చర్యం అనిపించింది, చాలా అద్భుతం అనిపించింది. అరే ఇదేం కుక్కరా నాయన ఇట్లా ఉంది అని నేను అనుకున్నాను. కానీ dog షోలో చూశాను, కానీ ప్రత్యక్షంగా చూడడం మాత్రం ఫస్ట్ టైం. ఈ వీడియోలో greatdanedog ఏ విధంగా ఉందో చూద్దాం. ఒకతను greatdanedogను తీసుకొని వచ్చి స్టేడియం గ్రౌండ్ దగ్గర ఉంచాడు. అతనితో కొద్దిగా మాట్లాడడం జరిగింది. అయితే అది అతని సొంత కుక్కనా లేకుంటే అమ్మడానికి వచ్చాడా, దేనికి వచ్చాడా అనేది మాత్రం స్పష్టంగా అయితే చెప్పలేదు. ఏదో కొద్దిగా టైంపాస్కి వచ్చి దాన్ని అటు ఇటు తిప్పుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేటట్లు ఉన్నాడు. అది అయితే నాకు అనిపించింది. అయితే చూడడానికి అతి భయంకరంగా అనిపించినటువంటి greatdanedog soft dog. నేను దాన్ని ముట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఏమీ అనలేదు, సాఫ్ట్ dog అని నాకు అనిపించింది. కానీ చూస్తే మాత్రం డేంజర్ dog అని అనిపించింది. చూస్తే మాత్రం డేంజరస్ dog అని అనిపించింది. కానీ సాఫ్ట్ dog అని నేను ముట్టుకున్న తర్వాత నాకు తెలిసింది. దాని కళ్ళు కూడా ఒక రకంగా స్పెసిఫిక్గా ఉన్నాయి, వింతగా అనిపించినాయి. అతని దగ్గర మాట్లాడిన తర్వాత అతను ఒక విషయం చెప్పాడు, దీన్ని ఫుడ్ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టంగా ఉంది. రోజుకు 4-5 కిలోలు కూర తింటదంట, చికెన్ కానీ మటన్ కానీ అది తినేస్తుంది మొత్తం. అంటే హెవీ ఫుడ్ అది తీసుకుంటుంది, ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది. దీన్ని మామూలు మనుషులకు చేత కాదు, బాగా ఉన్నటువంటి రాయల్ ఫ్యామిలీస్ అయితేనే వీటిని మెయింటెనెన్స్ చేయగలరు అనే విషయం చెప్పిండు. మళ్ళీ నీవెందుకు తీసుకొచ్చావు అని అడిగాను. నీదేనా కుక్క అంటే నాదే అన్నాడు. మరి ఇంతగానో మరి తిండి ఖర్చు ఎలా భరిస్తున్నావు అంటే అతను ఒక విషయం చెప్పాడు. ఎవరైనా dogను చూసిన వాళ్ళు కాస్త కూస్తో ఆ చికెన్ కానీ మటన్ కానీ ఇస్తే దీనికి పెడతాను, మళ్ళీ నేను చేసే పనిలో నా వంతుగా మొత్తం కూడా దీనికి ఎక్కువ ఫుడ్ కోసం, ఫుడ్ ఫీడింగ్ కోసం ఎక్కువగా ఖర్చు పెడతాడని చెప్పడం జరిగింది. కానీ అతను బీదరికంగా ఉన్నట్లు నాకు అనిపించింది. మరి మొత్తం dog పెడితే నీకేం మిగులుతుంది అంటే అదే నా పరిస్థితి అయింది. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా, నాకు వర్క్ కూడా లేదు. అతను చెప్పిన తర్వాతనే నేను వైటీలోకి వెళ్ళి greatdanedog అని సెర్చ్ చేస్తే అప్పుడు అనిపించింది, అరే కుక్క ఈ విధంగా ఉంది కదా అనేది నాకు అనిపించింది. అది సంగతి.
అయితే మహబూబ్ నగర్లో చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఈయనకు దొరికిందంట. దాన్ని పెద్దగా చేశాడు. చేసి ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ స్టేడియం గ్రౌండ్ దగ్గరికి తీసుకొచ్చి తిప్పుతూ మళ్ళీ ఇంటికి తీసుకుపోతాను అని చెప్పడం జరిగింది. ఇది విషయం ఫ్రెండ్స్. ఇంతకు ఈ వీడియో ద్వారా మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. Greatdane dog, greatdane పలకడమే జర అదోలా ఉంది. Greatdane ఈ డాగును చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. Okay, thank you so much.
కావాలి వాళ్ళకు పెద్దది.
అట్లానా?
ఇంకా గ్రౌండ్ ఉంది చూడు, అది అట్లా ఫామ్ హౌస్ కావాలి ఉన్నది, లేకపోతే ఉన్నారు పెద్ద మిడిల్ క్లాస్ వాళ్ళు పర్సులు కూడా పెట్టారంటే వీడియో ఉంది వీళ్ళది అన్నిది.
అట్లానా?
ఆడ దేశంలో ఏ ములుగులా ఉంది అన్నీ తీసి అది స్టోరీ పెట్టినారు దీన్ని.
దీన్ని పెట్టిండ్రా?
అన్నీ ఓ ఎన్ని స్టోరీ ఉంది దీన్ని, ఎక్కడెక్కడ ఉంది ఇది వరల్డ్ వాళ్ళు అందరు పెట్టినారు దీని స్టోరీ. వాళ్ళు ఏం తింటా, ఎట్లా సమాజాలు ఎట్లా పెట్టాలి, ఎట్లా చేయాలి, స్నానం చేయాలి, ఎట్లా.
దీని స్టోరీ పెట్టిండ్రు మొత్తం. అయితే ఏజ్ ఎంత ఉంది దీనిది?
2 సంవత్సరం 8 నెలలు చెప్పింది, 8-9 నెలలు
అట్లా రెండు. ఫుడ్ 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 ఏమేమి?
ఫుడ్ చెప్పినారు కదా. చికెన్ లేకపోతే అది బోన్లెస్ ఉంది కదా, బోన్లెస్లో అది చికెన్ వాళ్ళు తెలుసు నాకు, మస్తు మస్తు అది కూరలా కట్ చేస్తాడు కదా, మంచి మంచి పీసెస్ మంచిగా ఉంటుంది అది.
వాళ్ళు తీసుకొచ్చి పెట్టేస్తారు. తీసుకొచ్చేస్తారు.
మనుషులు చూస్తే మనుషులు తింటారు అది, మనుషులకు ఇస్తారు
మా దీని మెయింటెనెన్స్కు వేరే డబ్బులు అవుతాయి కదా.
అవేమని.
మెయింటెనెన్స్కు చికెన్కు దీనికి ఫుడ్కు ఎక్కువ అవుతాయి కదా. మళ్ళీ డబ్బులన్నీ ఎట్లా చేస్తావు?
ఆ వస్తాయి ఇట్లానా ఇట్లానా తెలిసి వాళ్ళు ఉంది, తక్కువ పైసల్లా
ఇస్తారేమో అసలు.
తీసి చేస్తున్నారు ఇట్లా.
మళ్ళీ కరుస్తుందా మందిని? మందిని ఏం కరుస్తుందే? ఎందుకంటే కుక్క పెద్దగా ఉంది కదా.
అది ఎప్పుడేం చేస్తా అది ఇది కుక్క ఉంది, వేరేది కుక్క ఉంది కదా, అది తెలియదు ఎప్పుడు అది కిరాక్ అయితే.
అదే ఏమేమి పెడతావు దానికి అనేది దానిపైన.
నాది అట్లా కావాలి అనుకో నీకు అది ఇస్తా, అది వేరేది అందరు దేశంలో అవసరంలో అది కే ప్రసాద్ మని కొట్టును.
చేస్తా చేస్తా చేస్తా.
నేను చూపిస్తాను.
మరి దీనికి హెల్త్ బాగాలేకపోతే అవన్నీ చేపిస్తావా? దవాఖానకు చూపిస్తా?
అదే ఇప్పటి వరకు తీసుకోపోలేదు.
చూపిస్తావా? ఏం పోలేదు,
అది మొండి ఉంది.
మండిగా ఉంది.
కే ప్రసాద్ మని ఉంది వాళ్ళది కొట్టు, హైదరాబాద్లో ఉంది చూడు. నీకు దేశంలో ఏడా ఏడా ఉంది, ఖాళీ ఏమేం షహర్లో అమ్మాలది కూడా ఉంది. ఎవరితో కావాలి అనుకో చెప్పు, మామూలు తక్కువ రేట్లో ఇచ్చి రేట్ వస్తలేదు. ఇది మహబూబ్నగర్లో 3, 4, 5 లక్షలు కంపల్సరీ. అగర్ క్రాసింగ్లో పోయినారనుకో నాకు ఇంట్లో తిన్నకు లేదు. నాకు చెప్తున్నారు ఏం చేస్తాడు పని చెప్పిన ఎన్ని వాళ్ళు అడిగిన దొంగ పని చేస్తాడు చెప్పి.